కాకినాడ 13వ వార్డులో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని తమలో ఉన్న ప్రతిభను చాటారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపేది అటు జగన్ అయితే, కాకినాడ నగరాన్ని సమర్థవంతంగా నడిపే నాయకుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని పలువురు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న సాగర్ మాట్లాడుతూ, మాట తప్పని మడమ తిప్పని నాయకుడు జగన్ అయితే ఆయన బాటలోనే కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నడుస్తున్నారని, ప్రజల సంక్షేమమే తన ధ్యేయంగా ప్రజల కోసమే బ్రతికే నాయకుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒక్కరేనని అన్నారు.
నమస్కారం. 13వ వార్డులోని జగనన్న సంక్రాంతి సంబరాలు పాల్గొనడం జరిగింది. దీనికి క్లస్టర్ ఇన్ఛార్జ్ అయిన సాగర్ గారు, ఎన్ఎస్ రాజు గారు, ఇంకా ఇతర కార్పొరేటర్లు అందరూ పెద్దలు అందరూ పాల్గొనడం జరిగింది. మహిళలు కూడా వార్డులో మహిళలు కూడా చాలా భారీ ఎత్తుగా వచ్చి అందరూ పాల్గొనడం జరిగింది. అందరూ చాలా ఉత్సాహంగా తగ్గా ఫోర్, మ్యూజికల్ చైర్స్, ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. వాటికి అందరికీ కూడా ప్రైజులు కూడా బాగా ఇస్తున్నారు సార్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జగనన్న సంక్రాంతి సంబరాలు 13వ డివిజన్లో చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. మన ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ప్రతి మహిళ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలి అన్న ఎంతో మంచి ఉద్దేశంతో మన ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు 4 క్లస్టర్ల కింద డివైడ్ చేసి ప్రతి క్లస్టర్లో కూడా ఇన్ఛార్జీలు, అదేవిధంగా వార్డు పెద్దలు అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసే విధంగా, అంటే గేమ్స్లో మాత్రం ప్రజలు పార్టిసిపేట్ చేసే విధంగా మన ఎమ్మెల్యే గారు చాలా చక్కగా ఆర్గనైజ్ చేయడం జరిగింది. నిజంగా అనుకున్న దానికన్నా కూడా చాలా చక్కగా వచ్చి అందరూ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. చాలా ఎంజాయ్ చేస్తున్నారు కూడా. 2023 31st 13th డివిజన్లో ఈ కార్యక్రమం పూర్తి చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా కాకినాడ పట్టణ ప్రజలందరి తరపున మన ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన కాకినాడ పట్టణ ప్రజలందరికీ కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే అయిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన స్థానిక 13వ వార్డులో జగనన్న సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించబడ్డాయండి. పోటీలు జరిగినవన్నీ కూడా ఏంటంటే మ్యూజికల్ చైర్ జరిగిందండి, నెక్స్ట్ టగ్ ఆఫ్ వార్ మరియు ముగ్గుల పోటీలు జరిగాయండి. సో మొత్తం మీద 250 మంది మహిళలు ఇందులో పాల్గొనడం జరిగిందండి ఈ పోటీల్లో.